హాయ్ అండి అందరికీ. మళ్ళీ వీళ్ళు ఎక్కడికో బయలుదేరిర్రు అనుకోకండి. ఈరోజు అయితే మా ఆడపడుచుది ప్రీ వెడ్డింగ్ ప్లాన్ చేసాము. అందుకే లొకేషన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. లొకేషన్ చూస్తే మా సైడ్ ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోతుంది, ఎందుకంటే ఇది మా సైడ్ అయితే ఫేమస్ లొకేషనే. అందరూ చాలామంది ఇక్కడ ప్రీ వెడ్డింగ్ ప్లాన్ చేస్తూ ఉంటారు. ఫైనల్లీ మేమైతే లొకేషన్లోకి అయితే వచ్చేసామండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే వచ్చేసినాం. లొకేషన్ వచ్చేసి ఒకసారి చూపిస్తా, చూసేయండి.
స్పాట్లోకి రాగానే మా వీడియోగ్రాఫర్స్ అయితే ఫస్ట్ లొకేషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ టైం వచ్చేసి ఫోర్ అలా అయింది. ఇంకోసేపు ఉంటే లైటింగ్ పోయేలాగా ఉంది. ఇంకా వచ్చి వేస్ట్, వీడియోస్ ఫొటోస్ ఏమి రావని చెప్పి రాగానే అయితే వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ అబ్బాయి అయితే ఇంకా రాలేదు. సో అబ్బాయి వచ్చేలోపు అమ్మాయిని సింగిల్ క్లిప్స్ అలా తీసుకుందామని చెప్పి సింగిల్స్ అయితే తీసుకుంటున్నారు. అవి అయిపోతే కొంచెం పనన్నా అయిపోయా. ఏంటి శారీ అంత పెద్దగా ఉందని అనుకోకండి, అది లాంగ్ శారీ. అంటే నార్మల్ శారీ కన్నా ఓ త్రీ మీటర్స్ అలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గాల్లో ఎగిరేసినప్పుడు అలా ఫొటోస్ ఇంకా వీడియో క్లిప్స్ మంచిగా వస్తాయి కదా, అందుకే అందరు ఫోటోగ్రాఫర్స్ లాంగ్ శారీనే ప్రిఫర్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నేను ఎగిరేయడానికి ఎంత కష్టపడుతున్నానో అసలు. ఆ గాలికి అసలు ఫొటోస్ రావడమే లేదు. ఆ షార్ట్ అయిపోగానే ఇంకో షార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఒకరేమో స్టిల్స్ చెప్తున్నారు, ఇంకొకరేమో శారీ ఎగరేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే అంటే శారీ ఎప్పుడు ఎగరేద్దామా అని చూస్తున్నారు. నిజంగా ఆ శారీ ఎగరేసిన క్లిప్స్ అయితే చాలా బాగా వస్తాయి. మీకు తర్వాత పిక్స్ షేర్ చేస్తా, చూసేయండి. మీకు ఒకసారి లొకేషన్ చూపిస్తా, చూసేయండి. ఇదైతే రంగనాయక సాగర్ అంటారు, చాలా హైట్ పైన ఉంటుంది. ఒకసారి పైనుంచి చూ కిందికి చూపిస్తా, చూసేయండి. అసలు చెట్లు పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. రంగనాయక సాగర్ అంటే ఒక డ్యామ్ లాగా, అంటే ఇక్కడ నుంచే వాటర్ కొన్ని ఊర్లలోకైతే వెళ్తాయి.
సెకండ్ లొకేషన్లోకి అయితే వచ్చేసాం, చూసేయండి. మా ఫోటోగ్రాఫర్లు అన్నీ సెటప్ చేసేసుకున్నారు ఆల్రెడీ పైన. మేము కూడా పైకి వెళ్ళిపోతున్నాం. వాటర్ చూడండి ఒకసారి ఎంత భయంకరంగా ఉన్నాయో. అమ్మో చూడు వాటర్ చూడు, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఎటు చూసినా వాటర్ అసలు ఇక్కడ వచ్చేసి స్పా.
ఒకసారి ఆ చుట్టూ వాటర్ చూడండి, అసలు చూడడానికి ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుసా. అసలు కిందికి ఇట్లా వంగి చూస్తే మాత్రం చాలా భయం వేస్తుంది. మా ఫోటోగ్రాఫర్స్ ఎలా తీస్తున్నారో ఏమో అక్కడ నిల్చొని అయితే అసలు. ఇక్కడ కూడా సేమ్ అండి, ఒకరేమో వీడియో తీసుకుంటున్నారు, ఇంకొకరేమో శారీ ఎగిరేస్తున్నారు. ఎందుకంటే ఎట్ ఏ టైం రెండు తీయడానికి రాదుగా, మా ఫొటోస్ తీయడానికేమో గోడాక్స్ యూజ్ చేస్తాం. ఆ లైటింగ్ వీడియోస్లో పడితే వీడియో క్లారిటీగా రాదు కదా. ఒక టెన్ అలా వీడియో క్లిప్స్ తీసి తర్వాతనైతే మళ్ళీ ఫొటోస్ తీయడం స్టార్ట్ చేస్తారు. ఒకవేళ రెండు ఒకేసారి తీస్తే ఏది పర్ఫెక్ట్గా రాకుండా పోతుంది కదా. ఏదైనా ఇక్కడ చూడండి, అసలు మా ఫోటోగ్రాఫర్స్ ఒక్కొక్క షాట్ కోసం అసలు ఎంత కష్టపడుతున్నారు. అసలు ఒక్క ఒక్క షాట్ వచ్చేసి త్రీ ఫోర్ టైమ్స్ తీసుకుంటారు. ఎందుకంటే మంచిది చూసి వీడియోలో వేయాలి కదా, అందుకే. నిజంగా అసలు ఒక ప్రీ షూట్ చేయడానికి ఎంత కష్టమవుతుందో తెలుసా. అసలు అవుట్పుట్ రిజల్ట్ ఉన్నట్టు అసలు ఇక్కడ మనకు ఉండనే ఉండదు. ఎంతో కష్టపడితే కానీ ఒక ప్రీ వెడ్డింగ్ అవుట్పుట్ అయితే అస్సలు రాదు. నిజంగా ఫోటోగ్రాఫర్ అయితే ఒక్క క్లిప్ కోసం చాలా టేక్స్ చేశారు అసలు.
చార్వి కూడా ఫోటోగ్రాఫర్ అయిపోయింది. చార్వి ఏం చేస్తున్నావురా? కెమెరా గింబలా? ఒక్క నిమిషం, ఒకసారి అటు చూడండి. ఇద్దరు పోయి ఐదుగురు అయ్యారు ఫోటోగ్రాఫర్స్. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన షూట్.
ఇప్పుడు ఇద్దరు ఫోటోగ్రాఫర్స్ ఎక్కువ అయ్యారు. ఎందుకంటే అప్పుడు కార్లో పట్టలేదని చెప్పి వాళ్ళైతే అబ్బాయి వాళ్ళ కార్లో వచ్చేసారు. ఇప్పుడు ఒకరు కాకుంటే ఒకరు టేకింగ్ చేస్తారు, ఇంకొకరేమో కొరియోగ్రఫీ చేస్తారు, ఇంకొకరేమో శారీ ఎగరేయడం చేస్తారు. కాబట్టి వీళ్ళకి షూటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇంతకుముందు అయితే ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇది చేసుకున్న వాళ్ళు ఇద్దరే చేసుకున్నారు. ఇప్పుడేమో ఫోర్ మెంబర్స్ అయిపోయారు కదా. వాళ్ళు రాగానే అయితే పిక్స్ తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, మా కొరియోగ్రాఫర్ స్టిల్స్ చెప్తున్నాడు అమ్మాయికి అయితే, ఇట్లా తిరుగు, అటుండు, ఇలా పోజ్ పెట్టు అని చెప్పేసి అయితే. ఇక్కడ ఫొటోస్ తీయడమే కాబట్టి వన్ మినిట్లోకి ఒకసారి స్టిల్ అలా చేంజ్ చేస్తూనే ఉంటారు.
ఈయన కొరియోగ్రాఫర్, ఒకసారి చూడండి స్టిల్ ఎంత బాగా పెడుతుండో. ఆయన వీడియోగ్రాఫర్.
నువ్వు జర కొంచెం పైకి.
కాలు సైడ్ పెట్టకు, అక్కడనే ఇట్లా పైకి సైడ్ రెడీ స్మైల్.
చూడు ప్రవీణ్, ఇది చూడు ప్రవీణ్, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
సరే.
వెనకాల. Okay ready.
Praveen
వెళ్ళు ముందుకెళ్ళి వెళ్ళాను ముందుకెళ్ళి పట్టుకో.
ప్రవీణ్ ఓకే. ఓ రంజిత్,
టూ త్రీ వెళ్ళా. రైట్, మళ్ళీ ఒకసారి.
ఇటు వస్తారా?
రంజిత్.
హాయ్.
చేయి చూపి అన్న, అటు సైడ్ చేయి. సైడ్కి ఎటన్నా ఒక సైడ్ సైడ్కి చేయి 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 చూపి అన్న, చేయి చూపి అన్న. రెడీ త్రీ వచ్చే. ఫస్ట్ స్టేట్ చూడండి, స్టేట్ చూసుకోండి, స్టేట్ చూడండి అన్న, ఇద్దరు చూసుకోండి.
రంజిత్ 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 గిజ్జు.
నాకు కొంచెం ఎండ ఉంది. ఓకే అది చూడు. Two three back side
తెచ్చినా
కెమెరా చూడు, ఇద్దరు కెమెరా చూడు అన్న, కెమెరా చూడు, కొంచెం ఎండ ఉంది.
ప్రవీణ్ మంచిగా.
ఫోటోలు ఒకసారి ఇలా అందరిది ఇలా అందరిది ఫోన్ ఫోన్లు పట్టుకొని తీస్తుర్రు.
రెడీ స్మైల్. కొంచెం ముందు తీసుకోండి మీ side. Right, ready one two three.
Praveen
ఒకసారి వాటర్ చూడండి అసలు ఎంత భయంకరంగా కనిపిస్తున్నాయో. ఆల్రెడీ సన్ పోయేటట్టుంది అని చెప్పి క్లిప్స్ అయితే త్వర త్వరగా తీసుకుంటున్నారు.
ప్రవీణ్ హాయ్
నా ఫోటోలు అయిపోయినాక
హాయ్ అనరా.
తొందరగా ఒక ఐదు
నీ పిల్లకాయ చూడు.
ఓకే
ఇంకా ఐదు నిమిషాల టైం తీసుకో.
సుధాకర్ నాకు చూడే.
చూడు,
చుట్టూ వాటర్, మేము కొంచెం హైట్ పైన ఉన్నాం కాబట్టి అసలు గాలి
ప్రవీణ్ నువ్వు పడుతున్నావు,
రెడీ వన్.
అయితే టూ మచ్గా వచ్చింది.
ఫోన్లో పడుతున్నావు.
మేమైతే అసలు అక్కడ ఉండలేకపోయాము. ఎందుకంటే చలికాలం కూడా స్టార్ట్ అయింది కదా, ఆ చలికి సిక్స్ ఓ క్లాక్కి చాలా చలి పెట్టింది అసలు. ఇంకా సరే ఒక రెండు షాట్లే కదా అని చెప్పి అసలు ఓపిక పట్టాము. ఇక్కడ మా ఫోటోగ్రాఫర్స్ అయితే ఇంకా తీస్తూనే ఉన్నారు. షూట్లో ఇదే లాస్ట్ క్లిప్ ఆల్రెడీ, ఎందుకంటే సన్సెట్ పోయింది కాబట్టి. అందుకే షూట్కి పోయిన వాళ్ళందరూ ఫోన్లో ఒక పిక్ తీసుకుందామని అయితే తీసుకుంటున్నారు చూడండి. మా వీడియోగ్రాఫర్ చూడండి ఒకసారి వైడ్ యాంగిల్లో ఫోటో తీద్దామని చెప్పి పడుకుని అయితే తీసేస్తున్నాడు అసలు. ఇక్కడ అయిపోగానే నెక్స్ట్ అయితే ఫైర్ క్యాంప్ పెడదామని అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్ళేసాము.
Ready one
ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది fire క్యాంప్కి.
two three.
ఆ కట్టెలు వెతకడానికి చాలా టైం పట్టింది అనుకోండి. ఫైర్ క్యాంప్ అయితే మేము ఇక్కడ రోబో రెస్టారెంట్ అని చెప్పి అక్కడైతే సెటప్ చేసుకున్నాము. ఒకవైపు మంట, ఇంకోవైపు పొగ, అసలు ఆ పొగకే చాలా కళ్ళు మండాయి అనుకోండి అసలు. మా వాళ్ళు అయితే అసలు వీడియో ఎట్లా తీస్తున్నారో ఏమో, వాళ్ళు వీడియో ఓకే స్టార్ట్ అనే లోపే ఆ మంట అనేది ఆరిపోతుంది. సరే ఇట్లయితే ఈరోజు వీడియో తీసేలా లేమని చెప్పి బండిలో నుంచి పెట్రోల్ తీయడం అయితే స్టార్ట్ చేశారు. మీ మరి ఫైర్ క్యాంప్ షూట్ అంటే అంత రిస్క్ చేయాలి కదా, అప్పుడే షార్ట్స్ వస్తాయి. ఏంటి వీళ్ళు పెట్రోల్తో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు అని అనుకోకండి, మేము ఫస్టే ఆల్రెడీ ట్రై చేసాం. వరిగడ్డి తెచ్చి కూడా వాళ్ళు ట్రై చేశారు. జస్ట్ ఒక వన్ మినిట్ మండి అలా ఆగిపోయింది అంతే. ఇలా అయితే ఈరోజు షూట్ అయిపోయా లేదని చెప్పి లాస్ట్కి ఆ పెట్రోల్ జస్ట్ దానికి సరిపడా మాత్రమే తీశారు. ఆ తీసిన తర్వాత అయితే కొంచెం మండింది అనుకోండి.
ఒకసారి అటు చూడండి ఫ్రెండ్స్, ఒక్క షాట్ కోసం ఎంతమంది కష్టపడుతున్నారో అసలు. ఒకరు వీడియోగ్రాఫర్, ఒకరు కెమెరాగ్రాఫర్, ఇంకొకరు లైటింగ్ పట్టుకోవడానికి. ఏం లేదు ఇక మొహం మీద.
ఈ సీన్కి కపుల్ యాక్షన్ చూసేయండి, ఒకసారి చూపిస్తా.
అక్కడ నుంచి చూసుకోండి ఒకసారి, అలా చూసుకోండి చూసుకోండి.
ఆ సీన్ అయితే ఒకేసారికి పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి. ఇక్కడ చూడండి, మా పాప కూడా ఆ మంటకి కాపుకుంటుంది. ఆల్రెడీ చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, చలి అయితే బాగానే పెడుతుందండి. మా సైడ్ అయితే మార్నింగ్ కూడా చాలా చలి పెడుతుంది అసలు. ఇంకా డిసెంబర్ జనవరి అప్పటికి అసలు మేము ఎలా ఉంటామో ఏమో కూడా అర్థమవుతలేదు. అక్కడ అయిపోగానే నెక్స్ట్ అయితే హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాము. రేపు ఎర్లీ మార్నింగ్ షూట్ కోసం అయితే నైటే బయలుదేరాము. అసలు మేము సిద్దిపేటలో డిన్నర్ కూడా చేయలేదు, ఎందుకంటే మేము ఈ తెలుగు అరోమా రెస్టారెంట్ కోసం అసలు అక్కడ నుంచి వెయిట్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పి. యాక్చువల్గా అయితే మేము వేరే బ్రాంచ్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తిన్నాము, అక్కడైతే చాలా బాగుంది. ఇక్కడ కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పి
అనుకున్నాము. కానీ మా వాళ్ళు అప్పటికైనా చెప్తూనే ఉన్నారు, వద్దన్నా అసలే లేట్ నైట్ అయింది, ఎక్స్పెరిమెంట్లు ఎందుకని. కానీ మనం వింటామా? రెస్టారెంట్ మాత్రం చాలా నీట్గా ఇంకా పీస్ఫుల్గా ఉంది. ఎక్కువ అయితే గ్రీనరీతోనే ఉంది రెస్టారెంట్ లుక్ మాత్రం. డెకరేషన్ కూడా బయట లైటింగ్తో చాలా బాగా సెట్ చేశారు. తెలుగు అరోమా కదా, ఆ మాత్రం ఉండాలి కదా. ఇక్కడ మా వాళ్ళు అయితే ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు చూడండి. ఫుడ్ వచ్చాక వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూపిస్తా, ఒకసారి చూసేయండి. అందరూ అయితే షాక్లో ఉన్నారు అసలు. ఇక్కడ మేము ఆర్డర్ చేసింది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, వాళ్ళు తెచ్చింది అయితే bagara rice with chicken curry. Aroma అంటే బగారా రైస్ కామనే, కానీ ఈ చికెన్ కర్రీ ఏంటో అర్థం కాదు. ఫ్రై పీస్ బిర్యానీ అంటే అందులోనే మిక్స్ అయ్యి రావాలి, కానీ వాళ్ళు అది అయిపోయింది అని చెప్పి ఇలా తెచ్చారేమో అనిపించింది అసలు.
కాదు, ఇప్పుడు ఏం తెచ్చిండు?
అంటే మేము ఏమనుకున్నామంటే బిర్యానీ టైప్ అనుకున్నాము.
ఇది
మళ్ళీ మేము తనని పిలిచి అడిగితే, సరే సార్ మీకు అలా కావాలంటే అలా చేసిస్తామని అన్నాడు. సరే ఎందుకు తీ అబ్బా అనవసరంగా అని చెప్పి వేరే రెస్టారెంట్కి వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి మేము వచ్చిన మళ్ళీ సెకండ్ రెస్టారెంట్ బృందావన్ గ్రాండ్.
దీపావళి కదా, ఈ రెస్టారెంట్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. అవన్నీ రియల్ లీవ్స్ అనుకోకండి, ఆర్టిఫిషియల్ లీవ్స్. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి లెవెన్ అయింది. అప్పటికి కూడా జనాలు అసలు ఫుల్గా. కింద వెజ్ సెక్షన్, పైన నాన్ వెజ్ సెక్షన్. అంటే మేమైతే నాన్ వెజ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము ఓన్లీ టేబుల్ కోసం అయితే టెన్ మినిట్స్ అలా అలా వెయిట్ చేసాము. ఇక్కడ ఒకసారి బుద్ధుని చూడండి ఎంత బాగా పెట్టారో అసలు. మేము చెప్పిన ఒక టెన్ మినిట్స్ కల్లా ఆర్డర్ అయితే వచ్చేసింది. టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది. అప్పటికే సగం ఆకలి చచ్చిపోయింది. ఇక చేసేది ఏం లేక చూడండి మా వాళ్ళు అయితే తినడం స్టార్ట్ చేశారు. మేము రేపు ఎక్కడికి షూట్కి వెళ్ళాము అని చెప్పేసి రేపు కూడా ఫుల్ వ్లాగ్ పెట్టేస్తా, చూసేయండి. మా వాళ్ళు అయితే అసలు అందరూ ఫుల్ ఆకలితో ఉన్నారు.